Hi friends, welcome to our channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి త్రీ డీ ఫ్లవర్స్ ఎలా రెడీ చేసుకోవాలి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్ మీద అనేది అయితే చూద్దాము. దీనికోసం వచ్చేసి నేనైతే ఆర్గంజా శారీ తీసుకున్నాను. ఇందులో బ్లౌజ్ పీస్ వచ్చిందండి. ఆ బ్లౌజ్ పీస్ అయితే నేను ఈ విధంగా ఫ్రేమ్కి అయితే ఫిట్ చేసుకున్నాను. దీనికోసం అయితే మనము ఫ్లవర్ ఫస్ట్ ఆప్షన్లో ఏంటంటే మనకి ఏ డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకోవాలో ఆ డిజైన్ అయితే ఉంటుంది కదా. ఫస్ట్ ఆప్షన్లో మనకి త్రీ డీ ఫ్లవర్ కోసం త్రీ బంచెస్ ఉంటాయండి. అందులో ఫస్ట్ది సెలెక్ట్ చేసుకున్నాను. తర్వాత సెకండ్ ఆప్షన్లో వచ్చేసి ఇక్కడ మనం యాంగిల్ ఇంకా ఎన్ని ఫ్లవర్స్ కావాలి అని సెట్ చేసుకోవడం ఉంటుంది కదా. దీనికైతే నేను ఒక ఫ్లవర్ సెట్ చేసుకున్నాను. మనకి యాంగిల్ అయితే దీనికి అవసరం లేదు. ఇంకా ఇప్పుడు వచ్చేసి థర్డ్ ఆప్షన్కి అయితే వెళ్తున్నానండి. థర్డ్ ఆప్షన్లో వచ్చేసి మనం కలర్ సెలెక్షన్ చేసుకోవాలి. నేనైతే కలరు వచ్చేసి గోల్డ్ పెడదాం అనుకుంటున్నాను. గోల్డ్ కోసం అయితే నాకు గోల్డ్ లెవెన్ నెంబర్లో ఉంది కాబట్టి నేనైతే లెవెన్ నెంబర్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఫోర్త్ ఆప్షన్కి వచ్చేసి మనము ఫ్రేమ్లో ఫ్లవర్ ఎక్కడ ఉంది, కరెక్ట్గా ఉందా లేదా, మనకి ఫ్రేమ్ బయట ఉందా అనేవన్నీ మనము ఫోర్త్ ఆప్షన్లో చూసుకోవాలి.
ఇప్పుడు ఫోర్త్ ఆప్షన్లో ఫ్రేమ్ కోసం అనే ఫ్లవర్ ఉంటుంది కదా, ఆ ఫ్లవర్ అయితే నేను చూశానండి. మనకి ఫ్లవర్ లో లోపలే ఉంది. ఇక్కడ మనకి ఎప్పుడు ఇది ఆఫ్లోనే ఉంచుకోవాలి. మనము సెలెక్ట్ చేసుకునే వరకు కూడా ఆఫ్లో ఉంచుకోవాలి. నేను అన్నీ సెలెక్ట్ చేసుకున్న తర్వాతకే నేను ఆన్ చేశాను అనమాట ఆ రెడ్ బటన్ని. ఇప్పుడు మనకి ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది డిజైను అనేసి మనకి ఇది లేజర్ లైట్ ఉంది కదా, లేజర్ లైట్ ఇక్కడ మధ్యలో ఉండాలన్నమాట. మన ప్రింటర్ మన ఎంబ్రాయిడరీ మిషన్లో మధ్యలో ఉందా లేదా అంటే మనకి ఎక్కడి నుంచి ఫ్లవర్ స్టార్ట్ అవ్వాలో అక్కడ చూసేసుకొని అయితే మనము ఇక్కడ మిషన్ ఆన్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా మిషన్ ఆన్ చేసుకున్నట్టయితే మనకి ఫ్లవర్ అనేది first B one bunch one ఉంటుంది కదా, ఆ ఫ్లవర్ అనేది అయితే ఈ విధంగా రెడీ అవుతుంది. మనకి ఏంటి అంటే ఈ ఫ్లవర్ వచ్చేసి ఫస్ట్ ఒక లైన్ వేసుకుంది, తర్వాత వచ్చేసి చిక్క ఆ లైన్ మీద నుంచి అయితే మనకి కొంచెం మందపాటిగా అయితే కుట్టుకుంటూ వచ్చింది. చూసారా, నేను ఈ సేమ్ ఫ్లవర్స్ బీ వన్ అంటే ఫస్ట్ బంచ్ వచ్చేసి నేను త్రీ ఫ్లవర్స్ అయితే రెడీ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి సెకండ్ బంచ్ కోసం కూడా సేమ్ ప్రాసెస్. మనం మళ్ళీ ఫస్ట్ ఆప్షన్లోకి వచ్చి సెకండ్ బంచ్ సెలెక్ట్ చేసుకొని తర్వాత సెకండ్ ఆప్షన్లోకి వెళ్ళి మనకి ఎన్ని ఫ్లవర్స్ కావాలని సెలెక్ట్ చేసేసుకొని తర్వాత కలర్ సెలెక్షన్ చేసుకోవాలండి. సెకండ్ ఆప్షన్లో వచ్చేసి థర్డ్ ఆప్షన్లో కలర్స్ సారీ థర్డ్ ఆప్షన్లో కలర్ సెలెక్షన్ చేసుకోవాలి. ఫోర్త్ ఆప్షన్లో వచ్చేసి మనకి ఫ్రేమ్ లోపల ఉందా లేదా చూసుకొని తర్వాత మనము ఎక్కడైతే లేజర్ లైట్ పడుతుందో అక్కడి నుంచి అయితే మనము ఈ విధంగా ఆన్ చేసుకోవాలి.
చూసారుగా, సెకండ్ కూడా మనకేంటంటే ఒక ఫ్రేమ్ పైన మనకి ఫ్లవర్స్ ఎక్కడెక్కడ వేసుకుంటే బాగుంటుంది అంటే క్లాత్ సేఫ్ అవుతుంది అని అయితే చూసుకొని వేసుకోవాలి. నేను త్రీ ఫ్లవర్స్ వేసాను కదా, వాటి పక్కనే వచ్చేసి సెకండ్ బంచ్ త్రీ ఫ్లవర్స్ కూడా నేను వేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి థర్డ్ బంచ్ వేసుకోవాలి. థర్డ్ బంచ్ కూడా సేమ్ అలాగే మనము సెలెక్ట్ చేసుకోవాలి. సెకండ్ ఆప్షన్లోకి వెళ్ళి మనకి ఎన్ని ఫ్లవర్స్ కావాలో చూసుకోవాలి. థర్డ్ ఆప్షన్స్కి వచ్చి కలర్ సెలెక్షన్ చేసుకోవాలి. ఇప్పుడు థర్డ్ ఫ్లవర్ కూడా నేను చేస్తున్నాను కదా, థర్డ్ ఫ్లవర్కి మనకి మధ్యలో ఒక డిజైన్ వచ్చింది కదా, ఆ డిజైన్ అయితే మనము వేయకూడదండి, దాన్ని స్కిప్ చేయాలి. ఆ డిజైన్ వచ్చేసి మనం లాస్ట్లో వేయాలి. అది ఏ విధంగా వేయాలో కూడా నేను చూపిస్తాను. ఇప్పుడు వేసుకున్న ఫ్లవర్స్ మనము ఫస్ట్ బంచ్ ఏమో అసలు కట్ చేయకూడదండి. Second bunch and third bunch ఉంది కదా, వీటిని మనము సాల్డరింగ్ మిషన్తో అయితే నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే కట్ చేయాలండి. నేనైతే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ ఫ్రేమ్ పైనే కట్ చేస్తున్నాను. కింద పేపర్ ఉంది కాబట్టి నేను ఫ్రేమ్కి అయితే తగలకుండా కట్ చేస్తున్నాను. ఆ పేపర్ వరకే వెళ్ళేటట్టు నేను కట్ చేస్తున్నాను చూడండి. కింద మన కంప్యూటర్ మిషన్ ఫ్రేమ్ ఉంది కదా వైట్ది, దానికైతే నేను తగలనివ్వడం లేదండి. చూడండి, ఈ విధంగా ఫ్లవర్స్ అన్నీ నీట్గా కట్ చేసుకోవాలి మనము సాల్డరింగ్ మిషన్తో అయితే. మనకి ఫస్ట్ బంచ్ మాత్రము first B one B two B three బంచ్లలో వచ్చేసి బీ వన్ బంచ్ అయితే కట్ చేసుకోవట్లేదు నేను ఇక్కడ చూడండి, సరేనా. ఇక్కడ సెకండ్ అండ్ థర్డ్ బంచెస్ మాత్రమే నేను కట్ చేసుకుంటున్నాను. ఇదొకటి కరెక్ట్గా చూడండి. ఈ విధంగా అయితే నేను సెకండ్ అండ్ థర్డ్ బంచెస్ మాత్రమే నేను సాల్డరింగ్ చేసుకొని అయితే నేను ఫ్లవర్స్ తీసేసుకుంటున్నాను. ఈ విధంగా నీట్గా అయితే ఫ్లవర్స్ తీసుకోవాలండి. నేను ఇంకా క్లాత్ కూడా నేను తీయలేదండి. క్లాత్ ఫ్రేమ్కి ఏ విధంగా అయితే ఫిక్స్ చేసుకున్నానో ఆ విధంగానే ఉంది. ఫ్రేమ్కి క్లాత్ ఉండగానే నేను ఈ ఫ్లవర్స్ ఆ విధంగా కట్ చేసుకొని, ఇప్పుడు ఫస్ట్ బంచ్ ఉంది కదా, ఫస్ట్ బంచ్ మనం కట్ చేసుకోలేదు కదా, ఆ ఫస్ట్ బంచ్ పైన ఈ మనం కట్ చేసుకున్న B two B three bunch ఉంది కదా, దాన్ని జాగ్రత్తగా పెట్టి మనము స్కిప్ చేసాం కదా, మధ్యలో వేసే డిజైన్ అయితే స్కిప్ చేసాం కదా, ఆ స్కిప్ చేసిన డిజైన్ వచ్చేసి మనం ఈ విధంగా క్లాత్ ఫోల్డ్ అవ్వకుండా చూసుకొని మనము ఈ విధంగా అయితే వేలితో పట్టుకొని మనము నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే వేసుకోవాలి. మనకి డిజైన్ ఎక్కడొస్తుంది అని చూసుకోవాలి. మనకు డిజైన్ ఫార్వర్డ్ చేసుకోవాలి. మనము వేసేటప్పుడు ఫ లాస్ట్ బంచ్ ఉంది కదా, లాస్ట్ బంచ్ మనం ఆల్రెడీ ఫ్లవర్ వేసుకున్నాం కదా, ఆ ఫ్లవర్ ఫార్వర్డ్ చేసుకొని మధ్యలో డిజైన్ వరకు వచ్చిన తర్వాత మనము స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేసినట్టయితే మనకు ఈ విధంగా అయితే మధ్యలో వస్తుంది మనకి ఫ్లవర్. దీనివల్ల ఏంటంటే మనకు బంచి ఊడిపోకుండా మంచి ఫ్లవర్ లుక్ చాలా బాగా కనిపిస్తుంది. చూడండి త్రీ డీ ఫ్లవరు చూడండి ఎంత బాగా రెడీ అయిందో త్రీ డీ ఫ్లవర్ వచ్చేసి. నేను ఏంటంటే మధ్యలో గోల్డ్ వచ్చింది చూసారా, అది వచ్చేసి నేను ఫస్ట్ గోల్డ్ కలర్ పెట్టాను అనమాట. గోల్డ్ బాగాలేదని చెప్పేసి మళ్ళీ నేను ఆ కలర్ పెట్టాను, బ్లూ కలర్లో పెట్టాను. చూడండి నీట్గా ఈ విధంగా అయితే నీట్గా ఫింగర్స్తో అయితే పట్టుకోవాలండి జాగ్రత్తగా. మనము ఈ మధ్యలో కుట్టేటప్పుడు అయితే ఖచ్చితంగా మనము స్పీడ్ ఉంటుంది కదా, మిషన్ స్పీడ్ మిషన్ స్పీడ్ అయితే మనకు ఏ రకంగా అయితే మనకు వీలవుతుందో, ఎంత స్లోగా అయితే వీలవుతుందో మనమైతే తగ్గించుకోవాలండి. స్పీడ్ అలవాటు లేని వాళ్ళైతే ఖచ్చితంగా తగ్గించుకోవాలి, లేదంటే స్పీడ్గా వచ్చి మన వేలికి కుచ్చుకునేది కూడా తెలియదు కదండి. చూడండి ఫ్లవర్స్ త్రీ ఎంత బాగా రెడీ అయ్యాయో చూడండి, చాలా చాలా బాగున్నాయి ఫ్లవర్స్ వచ్చేసి. సేమ్ మనకేంటి అంటే సన్ఫ్లవర్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, అదే మాదిరిగా చాలా చాలా బాగున్నాయి. వీడియోలో అయితే కొంచెం లైట్గా కనిపిస్తున్నాయి కానీ రియల్గా అయితే చాలా బాగున్నాయండి. చూడండి త్రీ ఫ్లవర్స్. ఇప్పుడు మనము B one and bunch one మనము ఇందాక సాల్డరింగ్ మిషన్తోనైతే కట్ చేసుకోలేదు కదా, ఇప్పుడు కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు టూ బంచెస్ పెట్టేసి దానిపైన టూ బంచెస్ పెట్టి మనము కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు సాల్డరింగ్ మిషన్తో అయితే నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగున్నాయో ఫ్లవర్స్ అయితే చాలా చాలా నచ్చినాయండి. వీడియోలో చాలా లైట్గా ఉన్నాయి కానీ ఎంత బాగున్నాయి అంటే చాలా బాగున్నాయి. నాకైతే చాలా నచ్చినాయండి ఫ్లవర్స్ అయితే. మనం ఈ ఫ్లవర్స్తో రక ఈ ఫ్లవర్స్ని అయితే మనము రకరకాలుగా యూజ్ చేసుకోవచ్చు అండి. మనకి ఫ్లవర్స్ ఒక బీ వన్ బంచ్ వచ్చేసి మనకి ఎంత టైం పడుతుంది అన్నది చూసుకొని మనము ఒక ఫ్లవర్ ఎంతకు సేల్ చేయాలి అక్కడ ఏరియాని బట్టి అయితే చూసుకొని మనము ఫ్లవర్ రేటు ఫిక్స్ చేసుకోవాలండి. చూడండి త్రీ ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో, చాలా చాలా బాగున్నాయి త్రీ ఫ్లవర్స్ వచ్చేసి. నేను ఇంకా మా పాప అయితే నా క్లిప్ కుట్టు, హెయిర్ బ్యాండ్ కుట్టు, ఇది కుట్టు, అది కుట్టు అని చాలా ఆర్డర్స్ వేసిందండి ఈ ఫ్లవర్స్ని చూసి అయితే. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపో.